ధన్యవాదాలు తెలియజేస్తూ, హనుమంతన్న గురించి తెలియని వారు లేరు, మహేష్ గౌడ్ గారి గురించి తెలియని వారు లేరు. మహేష్ అన్న కూడా ఇప్పటిదాకా వ్యక్తులు అందరూ చెప్పిర్రు, చిన్ననాటి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఒక ఎమ్మెల్సీగా, ఓ జిల్లా అధ్యక్షుడిగా, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఎన్నో చేసుకుంటూ ఇవాళ అత్యుత్తమైన కిరీటం అందుకున్నాడు. అది రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం, మంత్రుల అందరి ఆశీర్వాదం, రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదం, సోనియా గాంధీ గారి ఆశీర్వాదం, మల్లికార్జున ఖర్గే గారి ఆశీర్వాదం. ఒక్కటి నేను చూసినంత మటుకు కూడా మా తమ్ముడు మకన్ సింగ్ రాజు ఒక్క పట్టుదలతోని ఉండి రెండు సార్లు ఓడిపోయినా రామగుండం నియోజకవర్గం పట్టుకొని ఇవాళ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యిండు. ఆనాడు యూత్ కాంగ్రెస్ లా మాతోని తిరిగేవాడు. మలక్పేట నియోజకవర్గం వదిలిపెట్టి పోయేది కాదు. నేను ఇక్కడనే నన్ను ఉంటాడేమనుకున్నా. ఆడ పోయి మహేష్ అన్న కూడా ఒక పట్టుదలతోని ఉండి పనిచేసి ఈ స్థాయికి ఎదిగిండు. ఇంకా ఎదగాలి, ఇంకా ముందుకు పోవాలి. ఒక బీసీల ఆశాజ్యోతిగా హనుమంతన్న ఏ మాదిరిగానైతే పేరు తెచ్చుకుండో, బీసీలు అనగానే అన్ని పార్టీల, ఇవాళ బీజేపీ ఉండని, బీఆర్ఎస్ ఉండని, కాంగ్రెస్ ఉండని, ఏదైనా ఉండని, కమ్యూనిస్ట్ ఉండని, బీసీల గురించి పోరాటం చేస్తాడు అంటే హనుమంతన్న అనేది జగమెరిగిన సత్యం. అదే మాదిరిగా ఈ కాంగ్రెస్ లో కూడా మా మహేష్ అన్న బీసీలకు న్యాయం చేస్తాడు, అన్ని కులాలను కూడా లెక్కలకు తీసుకొని అందరికీ న్యాయం చేస్తాడు అనే ప్రగాఢమైన విశ్వాసం కాంగ్రెస్ కార్యకర్తలల్లా, నాయకులల్లా ఉన్నది కనుక మీరు అందరికీ కూడా న్యాయం జరిగేటట్టు చెయ్యాలి. ఈ బీసీలను ముందుకు తీసుకుపోవాలి. ముఖ్యమంత్రి గారికి గట్టిగా చెప్పి ఈ బీసీ కులగణన సరిగ్గా జరిగేటట్టు చెయ్యాలి. ఈ బీసీలకు న్యాయం చెయ్యాలి తప్పకుండా. ఈ బీసీలందరూ కూడా రేపు కాంగ్రెస్ కు కట్టుబడి ఉంటారు. రెండో విడత కూడా మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. బీసీలను దూరం చేసుకోకుండా బీసీకి పిసిసి ప్రెసిడెంట్ ఎట్లా ఇచ్చిర్రో రేపు బీసీలందరికీ కూడా జరగబోయే ఎన్నికల్లో టికెట్లు ఇచ్చి బీసీల మన్నన పొందినట్టయితే తప్పకుండా ఈ రాష్ట్రంలో మళ్ళీ రెండోసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా చక్కటి పరిపాలన అందిస్తున్నాడు కనుక ఇది శుభసూచకమని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు మా హనుమంత్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Thank you.